అణగారిన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి సందర్భంగా నెల్లూరు నగరంలో ఉన్న ఆయన విగ్రహానికి టీడీపీ నేత కనకట్ల రఘురామరాజ్ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
సాధిస్తాం మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాలు. జోహార్ మహాత్మా జ్యోతిరావు. బడుగుల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే గారి 134వ వర్ధంతి ఈరోజు. మా మిత్రుల సహకారంతో ఆయనకి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే గారు అణగారిన వర్గాల కోసం, అణగారిన వర్గాలు అన్ని రంగాల్లో ముందుకు రావాలా, అటు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు సాగాలనే ఆలోచనతో ఆయన అనేక పోరాటాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే విద్యాపరంగా ప్రతి ఒక్కరూ ఈ భారతదేశంలో ఉన్న అణగారిన వర్గాల వారందరూ విద్యను అభ్యసించాలా, విద్య ద్వారానే అన్ని రంగాల్లో ముందుకు పోతారనే ఆలోచనతో ఆయన ప్రతి ఒక్కరిని చైతన్యవంతులు చేయడంతో పాటు ఆయన సతీమణి అయిన సావిత్రిబాయి పూలే గారిని ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది ప్రతి ఒక్కరికి ఆమె ద్వారా అణగారిన వర్గాలలో ఉన్న పేదలందరూ విద్యను అభ్యసించే చేసిన మహోన్నతమైన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆయన అనేక పోరాటాలు చేయడం జరిగింది. రాజకీయంగా అణగారిన వర్గాలు ముందు రావాలా, వారు చట్టసభల్లో ప్రవేశించాలా అనే ఆలోచనతో అనేక పోరాటాలు చేయడం జరిగింది. ఈరోజు ఆయన చేసిన పోరాటాల వల్ల స్థానిక సంస్థల్లో వెనుకబడిన కులస్తుల వారు సర్పంచి, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ, జిల్లా పరిషత్ చైర్మన్లుగా ఈరోజు రాజకీయంగా వెనుకబడిన కులస్తులు ఉండారని అంటే మహాత్మా జ్యోతిరావు పూలే గారు చేసిన పోరాట ఫలితం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.